విశాఖ క్రైమ్ జర్నలిస్ట్స్ ఫోరం లోగో ఆవిష్కరించిన విశాఖ సిపి. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సంక్షేమానికి విశేష సేవలు అందిస్తున్న తెలుగు జర్నలిస్ట్స్ ఫోరంకు అనుబంధంగా విశాఖ క్రైమ్ జర్నలిస్ట్స్ ఫోరం ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో నగర police commissioner additional DGP doctor Shankhabrata Bagchi చేతుల మీదుగా విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం లోగోను ఆవిష్కరించారు. ఆవిష్కరణ అనంతరం విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు నందకుమార్, తెలుగు జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు పి. ఈశ్వర్ చౌదరిలు మాట్లాడుతూ ఇప్పటి వరకు తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని, జర్నలిస్టుల సంక్షేమానికి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ వారి అభ్యున్నతికి కృషి చేస్తున్నామని అన్నారు. ఈ క్రమంలోనే విశాఖపట్నంలోని క్రైమ్ జర్నలిస్టులను ఏకతాటిపై తీసుకువచ్చేందుకు విశాఖ క్రైమ్ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ ఫోరం ద్వారా రానున్న రోజుల్లో మరిన్ని ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలు చేపడతామని, జర్నలిస్టుల అభ్యున్నతికి కృషి చేస్తామని ఆయన అన్నారు. త్వరలోనే సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతామని ఆయన వెల్లడించారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్టులకు జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమానికి విశాఖ crime journalist forum vice president Erramsetti Anil, joint secretary Ravi, Jyothi, పలువురు తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులు మండవ చౌదరి, అర్జున్, పిల్లా వెంకటరమణ, సురేష్, ప్రభాకర్ హాజరయ్యారు.